నమస్కారం. amma nanna tv పునర్జన్మ కార్యక్రమానికి స్వాగతం. కుటుంబం అంటూ లేక, సమాజ ఆదరణకు నోచుకోక, ఎవరూ లేని ఏకాకులై దుర్బల జీవితాన్ని గడుపుతున్న అనాథలను చేరదీసి పునర్జన్మ కల్పిస్తున్న అమ్మా నాన్న అనాథల పుణ్యక్షేత్రానికి మరో అనాథ తల్లి చేరుకుంది. స్వచ్ఛంద సేవా సంస్థ సఖీ కేంద్రం వారు వారి దృష్టికి వచ్చిన ఎవరూ లేని అనాథను జూన్ 4వ తేదీన అమ్మా నాన్న అనాథల పుణ్యక్షేత్రానికి చేర్చి పునర్జన్మను ప్రసాదించారు. ఇక పూర్తి వివరాల్లోకి వెళితే,
చూసేందుకు చక్కగా ఉన్న మతిస్థిమితం సరిగా లేని ఈమె పేరు సోనం సింగ్. 2024 జూన్ 1వ తేదీన భువనగిరి మండలం సమతపల్లి గ్రామంలో మతిస్థిమితం కోల్పోయి ఒంటరిగా తిరుగుతుందని సమాచారం అందడంతో సఖీ కేంద్రం వారు అక్కడికి వెళ్ళి సఖీ కేంద్రానికి తీసుకువచ్చి పూర్తి వివరాలు రాబట్టే ప్రయత్నం చేశారు. ఆమె పేరు సోనం సింగ్ అని చెప్పింది. కానీ పూర్తి వివరాలు చెప్పకపోవడంతో 2 రోజుల పాటు సఖీ కేంద్రంలో ఉంచారు. ఆమెకు పూర్తి రక్షణ కల్పించాలనే ఉద్దేశ్యంతో ఇటువంటి దీనులను, మానసిక వికలాంగులను చేరదీసి వారిని సాకుతున్న అమ్మా నాన్న అనాథుల పుణ్యక్షేత్రానికి తీసుకువచ్చామని సఖీ కేంద్ర సభ్యులు తెలిపారు.
మేము సఖీ కేంద్రం నుంచి వచ్చామండి. ఈ అమ్మాయి పేరు సోనం సింగ్. అయితే 1వ తారీఖు జూన్ నెలన మాకు ఒక అన్నోన్ పర్సన్ కాల్ వచ్చింది సఖీ కేంద్రంకి. ఇట్లా ఒక అమ్మాయి ఇక్కడ తిరుగుతుంది 2 రోజుల నుంచి అని మాకు కాల్ చేశారు. ఆ 1వ తారీఖే వెళ్ళి ఈ అమ్మాయిని మేము సఖీ కేంద్రంకి తీసుకొచ్చాము. కానీ ఆ అమ్మాయి తన పేరు సోనం సింగ్ అని చెప్తుంది, కానీ ఇంకా వేరే ఏ విషయాలు చెప్పలేకపోతుంది. 2 రోజులు చాలా ట్రై చేశాము, ఏమన్నా విషయాలు వస్తాయేమో తెలుస్తాయేమో అని, కానీ ఏమీ చెప్పలేకపోతుంది. పైగా కొద్దిగా మెంటల్గా కూడా బాగాలేదని అనిపించింది. ఎందుకంటే రాత్రిపూట నిద్రలో కూడా అరుస్తుంది, ఒకసారి మంచిగా మాట్లాడుతుంది, ఒకసారి గట్టి గట్టిగా కసురుతుంది. అట్లా ఉండడం వల్ల మేము కొద్దిగా మాకు మెంటల్గా కూడా హెల్త్ బాగాలేదన్న ఆలోచనతోని ఇక్కడికి choutuppal కి తీసుకురావడం జరిగింది. నమాతపల్లి భువనగిరి మండలంలో ఉందని ఫోన్ వచ్చింది. సో అక్కడికి రెస్క్యూ చేసి వెళ్ళి ఆమెని ఆ 1వ తారీఖు తీసుకొచ్చి 2 రోజులు మా దగ్గర ఉంచి ఇప్పుడు ఇటు తీసుకురావడం జరిగింది.